నమస్తే, నేను Roja. Welcome to prime debate. కర్నూలులో పాలెం ఘటన దృశ్యాలు ఆవిష్కృతమయ్యాయి. యమదూతలుగా మారిపోయాయి ప్రైవేట్ ట్రావెల్స్. నాడు ఏసీ స్లీపర్ బస్సులో ట్రాజెడీ, నేడు అలాంటి బస్సుల్లోనే ప్రమాదం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లోని పాలకుల నిర్లక్ష్యం, రవాణా శాఖ అధికారుల అలసత్వం ఖరీదు ఇరవై ఒక్క మంది ప్రాణాలు. అవును, మీరు వింటోంది నిజమే. కర్నూలు బస్సు ప్రమాదంలో అభం శుభం తెలియని ప్రయాణికులు చనిపోయారా లేదా నిర్లక్ష్య భూతమే చంపేసిందా అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పైన పటారం లోన లటోరంలో ఉన్న బస్సులు ఎన్నో ఉన్నాయి. ఫిట్నెస్ లేని ప్రైవేట్ ట్రావెల్స్ ఇంకెన్నో ఉన్నాయి. ఏసీ బస్సుల డిజైన్లలోనే లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకే డొక్కు బస్సులు తుక్కు తుక్కుమంటూ అగ్నికి ఆహుతవుతున్నాయి. ఇంతకీ ఏసీ స్లీపర్ బస్సులకు పర్మిషన్ ఇచ్చిందెవరు? ఉల్లంఘనలు యథేచ్ఛగా జరుగుతున్నా ప్రభుత్వాలకు కనిపించడం లేదా? ఇంకెన్ని రోజులు రవాణా శాఖ అధికారులు మొద్దు నిద్రలోనే ఉంటారు? ఇంకెన్నాళ్ళు ఈ ప్రమాదాలు జరగాలి? ఇంకెంతమంది చస్తే స్పందిస్తారు? కర్నూలు ప్రమాద ఘటనకు బాధ్యత ఎవరిది? ప్రగాఢ సానుభూతి, సంతాపాలు సరే, అక్రమార్కుల భరతం పట్టేదెప్పుడు? డేంజర్ ట్రావెల్స్ పై ఇవాల్టి స్పెషల్ డిబేట్. మాంసపు ముద్దలు, సీట్లలో అస్థిపంజరాలు, చెల్లాచెదురుగా మానవ అవశేషాలు. కర్నూలు బస్సు ప్రమాద ఘటనా స్థలిలో దృశ్యాలివి. చిన్న టేకూరు వద్ద జరిగిన దుర్ఘటన ఎన్నో కుటుంబాల్లో విషాదం నింపింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగున జరిగిన బస్సు ప్రమాదంలో ఇరవై ఒక్క మంది సజీవ దహనమయ్యారు. రెండు వేల పదమూడులోనూ ఇలాంటి దుర్ఘటన జరిగింది. నాడు వనపర్తి జిల్లాలోని పాలెం వద్ద అక్టోబర్ ముప్పైన ఘోర ప్రమాదం జరిగింది. అప్పుడు నలభై ఐదు మంది ప్రయాణికులు అగ్నికి ఆహుతైపోయారు. సరిగ్గా పది రోజుల క్రితం రాజస్థాన్లోనూ ఇదే తరహా ప్రమాదం జరిగి ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. కొన్నేళ్లుగా ఏసీ స్లీపర్ బస్సుల్లో జరుగుతున్న ప్రమాద ఘటనలు ప్రయాణికుల్లో భయాందోళనలు రేకెత్తిస్తున్నాయి. రవాణా భద్రతపైనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పర్మిషన్ ఒక దగ్గర, బస్సు తిరిగేది మరో దగ్గర. ప్రయాణికులను దోచుకునేది ఒక రాష్ట్రంలో, పన్ను కట్టేది మరో రాష్ట్రంలో. తెలుగు రాష్ట్రాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ పరిస్థితి ఇది. టూ ప్లస్ వన్ విధానంతో స్లీపర్ సీట్లు ఏర్పాటు చేసుకునే అవకాశంతో పాటు పర్మిట్ పన్ను తక్కువగా ఉండటంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ట్రావెల్స్ యజమానులు పొరుగు రాష్ట్రాల్లో దర్జాగా రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారు. అలాంటి బస్సులే నేడు యమపాసాలుగా మారుతున్నాయి. సాధారణంగా స్లీపర్ బస్సుల్లో ఎక్కువ మంది ప్రయాణికులు నిద్రలోనే ఉంటారు. సీట్లలో మెలకువగా ఉన్నవారు లేదా ప్రమాదం జరిగిన వెంటనే తేరుకున్నవారు మాత్రమే ప్రాణాలతో బయటపడే అవకాశం ఎక్కువ.
అప్పర్ బర్త్ల్లో ఉన్నోళ్లు బయటపడటం చాలా క్లిష్టంగా ఉంటుంది. ఒక్కో స్లీపర్ బస్సులో ముప్పై నుంచి ముప్పై ఆరు బర్తులుంటాయి. అదే మల్టీ యాక్సిల్ బస్సులు అయితే ముప్పై ఆరు నుంచి నలభై మంది ప్రయాణించవచ్చు. ఒక్కో బర్త్ ఆరు అడుగుల పొడవు, రెండు పాయింట్ ఆరు అడుగుల వెడల్పులో ఉంటుంది. అయితే బెర్తులను అనుసంధానించే గ్యాలరీలతోనే అసలు సమస్య. ఇరుకుగా ఉండటంతో ఒకసారి ఒక వ్యక్తి మాత్రమే వెళ్ళటానికి వీలుంటుంది. ప్రమాదాల సమయంలో ప్యాసింజర్లు ఇరుకైన ప్రాంతం నుంచి వేగంగా బయటకు రాలేకపోతున్నారు. ఇక స్లీపర్ బస్సుల ఎత్తు కూడా మరో సమస్యగా మారుతోంది. వీటి ఎత్తు ఎనిమిది నుంచి తొమ్మిది అడుగుల వరకు ఉంటుంది. ఒకవేళ బస్సు ఉన్నట్టుండి ఒకవైపుకు ఒరిగిపోయినప్పుడు ప్రయాణికులు కిటికీలను లేదా ఎమర్జెన్సీ ఎగ్జిట్లను చేరటం కష్టం. ఆ ఎత్తు వల్ల రెస్క్యూ ఆపరేషన్కు తీవ్ర ఆటంకం కలుగుతోంది. కర్నూలు ప్రమాద ఘటన సమయంలో ఇలాంటి సమస్యలే వచ్చాయని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు.